నా పేరు నందిబాటి ప్రసాద్ రాంబాబు విషయం ఫస్ట్ పేజీ నుంచి చివరి పేజీ దాకా నేను అన్ని విషయాల్లో నేను పార్టిసిపేట్ చేశాను బ్యాంక్ వాళ్ళు బ్రతిమలాడాం పాడుకున్న వాళ్ళని బ్రతిమలు ఆడాం రామరాజు గారిని కలిశాం రామరాజు గారు ముందు నలభై లక్షలు సెటిల్ చేశారు వాళ్ళు ఒప్పుకున్నారు ఒప్పుకున్నాక రామరాజు గారు ఒక పది రోజులు వాళ్ళ నియోజకవర్గంలో కార్యక్రమాల్లో ఉన్నారు ఫోన్ చేస్తే అక్కడ రమ్మన్నారు మేము అక్కడికి వెళ్ళాం అక్కడికి వెళ్తే రాత్రి ఆరింటి కాడి నుంచి తొమ్మిది ఇంటి దాకా వాళ్ళతో చర్చలు జరిపాం రామరాజు గారు మేము అందరం కూర్చొని వాళ్ళు కోటి డెబ్బై లక్షలు పాడినాలు కోటిన్నర ఇస్తే గానీ మేము వదులుకొని తిన్న చెప్పేసి అని వాళ్ళు డిమాండ్ చేశారు డిమాండ్ చేస్తే రాంబాబు గారు ఈని పరిస్థితి ఆయన అక్కడే ఏడిచాడు ఏమండి ఉన్న ఆధారం ఒక్కటే ఆయన ఉన్న ఎకరం పొలంలో కళ్యాణ మండపం కట్టుకున్నాడు కట్టుకుంటే కరోనా వల్ల ఆయన కట్టలేకపోయాడు దయచేసి మీరు కోఆపరేట్ చేయడం పాడుకున్నాను బ్రతుల నేనైతే కాళ్ళు కూడా పట్టుకున్నా అయినా కానీ వాళ్ళు కనికరించాల ఏమండి మాకు అనవసరం మాకు వచ్చింది రాక్షణలో మాకు కోటి యాభై లక్షలు ఎక్స్ట్రా ఇస్తే మేము దాని మీద మీకు ఇస్తాం లేదంటే మేము ఇది చేస్తాం అన్నారు పాడుకున్నారు కదా వెనక మళ్ళీ డెబ్బై సెంటు ఇంక ఉంది ఆ డెబ్బై సెంటు కూడా తీసుకోమన్నాం దాని వాల్యూ దాదాపు రెండున్నర కోట్లు ఉంటుంది ఏమండి రెండున్నర కోట్లు ఉంది దీని వాల్యూ కనుక్కోండి కనుక్కొని మీరే తీసుకోండి కళ్యాణ మండపం మీరే నడుపుకోమన్నాం వాళ్ళు ఏమన్నారు యాభై లక్షలైతే ఇస్తాం మేము ఆ డెబ్బై సెంటు కి అట్లయితే తీసుకుంటాం అన్నారు మరి ఎంత అన్యాయం అండి ఆయన ఆత్మహత్య చేసుకోపోతే యాభై మంది వెళ్ళి ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేశాం రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి వాళ్ళు వస్త బాగీదారు రిజిస్ట్రేషన్ అడ్డుకున్నాం ఏమయ్యా మీరు వచ్చి పాడుకుంటారు ఆ వెనకమాలు ఎవరు కొనరో ఆ బాకీలు మాకు ఎవరిస్తారు మా బాకీలు సెటిల్ చేసి మీరు రిజిస్ట్రేషన్ అప్పుడు దాకా ఆగండి అని చెప్పాం ఆ ఉద్దేశంతో వాళ్ళు ఆగారు గాని ఎమ్మెల్యే గారు ఎక్కడ ఇన్వాల్వ్ రిజిస్ట్రేషన్ ఆపని ఎక్కడా ఆయన చెప్పిన సలహా ఏంటంటే రామరాజు గారు ఆ ఏరియాకు చెందిన వ్యక్తి కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి రామరాజు గారితో మాట్లాడని వాళ్ళని పిలిపించి అన్నారు మరి ఇంత దారుణమైన సంఘటన ఇక్కడ జరిగితే మరి ఒక పేపర్ లో మన మూడో తారీఖు వచ్చిందాన్ని ప్రత్యేకంగా ఈ మండపం గురించి కూడా రిజిస్టార్ బెదిరించారు అనే అనే పాయింట్ ఎస్పెషల్ బాక్స్ పెట్టి రాశారు అది ఎంతవరకు న్యాయం అండి పాతకేళ్ల నుంచి కాపాడుకుంటూ వస్తున్న పరువుని ఒక్క రోజులో మీరు తీయాలనుకున్నారు అది ఇది చాలా అన్యాయం దురాక్రమం దుర్మార్గం కూడా మరి ఎట్లా అండి ఎంత బాధపడి ఉంటాడు ఆయన మరి పాతికేళ్ళు వాళ్ళ నాన్నగారి టైం నుంచి ఎమ్మెల్యేగా చేస్తున్నారు వారు మినిస్ట్రీ వచ్చింది అనుకుంటున్నాం నెక్స్ట్ టైము ఈ టైంలో కొంతమంది వ్యక్తులు గూడు పొటాణి చేసి ఆయన పరపత్రి డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు దయచేసి మీడియా మిత్రులు కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి ఇవన్నీ మీకు ఎవరైనా న్యూస్ చెప్పినప్పుడు ఒకసారి వారి దృష్టికి కూడా తీసుకెళ్ళండి లేకపోతే మా నాయకులు మోషన్ లాంటి నాయకులు ఉన్నారు మీ ఎమ్మెల్యే గారి గురించి ఇలా వచ్చింది ఏం చేద్దాం మరి పేపర్లు ఏమంటున్నారు ఫలాని అంటే వాళ్ళకి అన్ని తెలుసు మండల స్థాయి నాయకులకి ఆ కొద్దిగా ఎంక్వైరీ చేసుకోండి ఎమ్మెల్యే గారు డైరెక్ట్ గా ఎంక్వైరీ చేయబోయినా ఇది మా మండల స్థాయి నాయకుల్ని ఎంక్వైరీ చేసి ఇట్లా వస్తుందండి చెప్పి వాళ్ళు ఆయన దృష్టికి తీసుకెళ్తారు విషయాన్ని తీసుకెళ్ళినప్పుడు అప్పుడు ఆయన దాని గురించి మిమ్మల్ని పిలిచి వివరణ ఇచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు అంతేగాని ఇంత అన్యాయంగా స్టేట్ న్యూస్ మొత్తం కవర్ అయినట్టు మీరు వేసారంటే ఆయన ఎన్నాళ్ళు ఎన్ని రోజుల నుంచి ఇతర పాటుగా గడిపెట్టాడు మరి వాళ్ళ నాన్నగారు నుంచి కాపాడుకుంటూ వస్తున్నాడు పరపతిని ఒక రోజులో ఒక మాకు నమ్మకమైన పేపర్ మళ్ళా బయట పేపర్ కాదు మాకు నమ్మకం మేమే అభిమానం ఉండే పేపర్ మాకు ఎంత బాధగా ఉంటది ఒకసారి ఆలోచిస్తుంది మూడు రోజుల నుంచి మేము రెండు రోజులు తిరుగుతున్నాం దీని గురించి ఏం చేయాలి ఏం టీచర్ ఎస్పెషల్లీ మా రాంబాబు మండపం చేసేసరికి దానికి మొదటి నుంచి చివరి వరకు నేను ఉన్నాను కాబట్టి ఈ విషయాలని మీకు చెప్పగలుగుతున్నా పైపెచ్చు మా ఊళ్ళో అందరూ వెంచలేస్తారు చుట్టుపళ్ళు ఎకరం రెండు ఎకరాలు కొనుక్కొనేస్తారు ఎక్కడ మేము కన్నెత్తి కూడా చూడాల చూడము కూడా మేము పంచాయతీ బోర్డు సర్పంచ్ ఉన్నాడు మేమందరం చూస్తూ ఒక్క కన్నెత్తి కూడా మేము చూడం ఎందుకంటే వారు వ్యాపారం వాళ్ళు చూసుకుంటారు మేము ఎక్కడ వాళ్ళని రూపాయి అడిగింది లేదు మరి మా ఎమ్మెల్యే గారు చెప్పి ఇలాగయ్యారు ఎక్కడ చెప్పింది లేదు మేము ఏ పని మీద వెళ్ళినా ఆయన చక్కగా ప్రసాద్ పలనాళ్ళు కలవండి ఈ పని అయిపోయింది ఎవరు వెళ్ళినా మా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ అందరూ వెళ్తారు సార్ మా గ్రామస్తులకి ఈ అవసరం ఉందండి అని చెప్పంగానే ఎమ్మెడే స్పందిస్తారు సహజంగా అంత ప్రాపర్టీలు పోగొట్టుకున్న వ్యక్తి గురించి మరి పోయినప్పుడు కనీస ధర్మంగా సార్ పాతికాల నుంచి తెలుగుదేశం పార్టీలు వాళ్ళ తాత ముసు చేసే కుటుంబం దెబ్బతిందంటే ఎవరైనా మానవత్వంగా ఒకసారి చెప్పడం ధర్మమేగా తెలుగుదేశం పార్టీ పనిచేసిన వ్యక్తిగా ఒకసారి దీన్ని అంతా రేపు మీడియాలో కవర్ అయ్యేటట్టు చూడండి ఆయన ఇమేజ్ ని పరపదని డ్యామేజ్ చేయకుండా ఆయనకే ముప్పై సంవత్సరాలు రాజకీయ చరిత్ర వాళ్ళ నాన్నగారు ఇరవై సంవత్సరాలు రాజకీయ చరిత్ర ఉంది దీన్ని ఒక్క రోజులో డ్యామేజ్ చేద్దాం అంటే కుదిరేది కాదు ఆయన గురించి మాకు అందరం తెలుసు నియోజకవర్గం మొత్తం తెలుసు దయచేసి ఏదైనా విషయాన్ని ఇట్లాంటి విషయాలు వచ్చినప్పుడు మా మండల స్థాయి నాయకులతో చర్చించండి ఇట్లా జరుగుతుందని అంతేగాని మీరు పై పేపర్ మెయిన్ పేపర్లు వేసి దీన్ని ఇట్లా చేయడం చాలా దుర్మార్గం అండి మానసిక క్షోభాన్ని గురి చేస్తున్నారు ఆయన వత్తదనుకున్న మంత్రి పదవులు అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు దయచేసి ఆయన గురించి తప్పుగా రాయొద్దు మరి మీరందరూ దీన్ని మీడియాలో పేపర్లో కవర్ చేసి మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సార్